Hello guys, welcome to Keerthi's kitchen. ఈరోజు ఈ వీడియోలో చికెన్ కర్రీ ఈజీగా నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని వాటర్తో 2 టైమ్స్ వాష్ చేసుకోండి. And add 1 tablespoon red chilli powder, 1 tablespoon jeera powder, 1 tablespoon dhaniya powder, 1 tablespoon chicken masala, 1 tablespoon garam masala, 1 tablespoon pepper powder and add 1 tablespoon salt. వీటిని మ్యారినేట్ చేసుకొని ఒక 10 మినిట్స్ సైడ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 లేదా 3 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. అండ్ కొంచెం కరివేపాకు వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 to 10 minutes cook చేసుకోండి. ఇప్పుడు కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి ఒక 2 minutes. And add 1 tablespoon red chilli powder and 1 tablespoon chicken masala. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోండి. బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. ఎందుకంటే చికెన్లో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్తో కొంచెం చికెన్ కుక్ అవుతుంది. అండ్ ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మీకు ఎంత కావాలి అనేది చూసుకొని వేసుకోండి. అండ్ యాడ్ కస్తూరి మేతి. మీకు కస్తూరి మేతి ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేయండి. అండ్ లాస్ట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే మన chicken recipe ready. Thanks for watching guys. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel.